ఓకే బ్రదర్, ఇప్పుడు మీరు మీ క్వశ్చన్ అడగండి.
ప్రభు పేరిట అయ్యగారికి వందనాలు, సిఇఓ మార్క్ బాబు గారికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు శ్రీనివాస్ ప్రతాప్ అండి. నేను యలమంచిలి నుంచి వచ్చాను. ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి మన దర్శనంలో మొదటి ఘట్టంగా అన్యజనాంగము అందరూ రక్షణ పొందటం, రెండవదిగా అసత్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని ప్రజలు సత్యంలో ప్రతిష్ఠించబడడం అనేటటువంటి దర్శనంతో మనం అందరం కూడా ముందుకు వెళ్తున్నామండి. మరి ఈ యొక్క తరుణంలో అనేకమైనటువంటి వ్యయంతోని ప్రయాసతోని మన యొక్క సంఘాలన్నీ కూడా కలిసి మరి సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ తరుణంలో మనం సభలు నిర్వహిస్తున్నటువంటి ఆ సమయాన్ని బట్టి ఆ ప్రారంభము, తర్వాత ముగింపు, ఈ యొక్క సమయంలో అన్యజనాంగం కానివ్వండి, ఇతర డినామినేషన్లో ఉన్నటువంటి దేవుని ప్రజలు కానివ్వండి, రావడానికి ఏంటంటే అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మరి కనిపించడం లేదు. ఇందుని బట్టి నేను చాలా సంవత్సరాలుగా ఏంటంటే వేదన చెందుతున్నాను. ఆయా సమయంలో దేవుని యొక్క వాక్యము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 15వ అధ్యాయం 58వ వచనంలో, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి మీరు స్థిరులను కదలని వారినై ఉండి ప్రభు యొక్క కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తిలో ఉండుడని వాక్యం ద్వారా నేను ఎన్నోసార్లు ఏంటంటే దేవుని కృపను బట్టి ఆదరించబడ్డాను. అయితే ఈ యొక్క వేదన అనేది ఏంటంటే పలుమార్లు నా యొక్క కంటికి కనిపించినప్పుడు కాస్తంత బాధగా కనపడుతుందండి. మరి ఈ విషయంలో దైవచిత్తమే ఇదేంటంటే మరి ఈ విధంగా మనం కొనసాగుతున్నామా, లేదు అంటే మరి దుష్టుడు ఈ చీకటి కార్యాల ద్వారా మనము చేసేటటువంటి పరిచర్యలో మనకు నష్టం వాటిల్లుతుందా అనేటటువంటి విషయమే అయ్యగారు మీరు ఏంటంటే మాకు తెలియజేస్తారని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నానండి.
ఇప్పుడు దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఇప్పుడు కొన్ని అవాంఛనీయమైన బాధాకరమైన సంగతులు కనబడుతున్న వాటిని కూడా దేవుడు మేలు కొరకు వాడుకుంటాడు. మొట్టమొదటి విషయం, టైమింగ్స్ మనం సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు అని అంటున్నారు. అయితే ఇలాగా అడ్డగోలు టైమింగ్స్లో మనం మీటింగ్స్ పెట్టాలనే తీర్మానం మనమేమో సెంట్రల్ కమిటీ చేయలేదు, స్థానిక సంఘము చేయలేదు. ఉదయం 10 గంటలకు సభ, 1 గంటకు ముగించి భోజనాలు పెట్టాలి, సాయంత్రం 6ంటికి సభ అని కరపత్రాలు అయితే ఇస్తున్నాం ఎన్నైనా. మరి తీరా ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవాళ ఈ క్షీరసాగర మథనం ఉంది, పొద్దున్నే తయారై కూర్చున్నా.
తయారై కూర్చొని ఇంకెప్పుడు రావాలి ఎప్పుడు రావాలంటే ముందు ఇక్కడ ఇంటర్నెట్ ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లం. ఇప్పుడు ఈ టెక్నికల్ ప్రాబ్లం అది ఎవరి చేతిలో లేదు కాబట్టి రెండు పనులు చేయాలి. అనుకున్న సమయానికి ఇంటర్నెట్ అంతా కోఆపరేట్ చేయలేదు కాబట్టి we cancel today's క్షీరసాగర మథనం అనాలి. ఎందుకంటే ఇన్ టైం జరగలేదు కనుక క్యాన్సిల్ చేస్తున్నాం. జరిగితే టైంలో జరగాలి, లేకుంటే ఇన్ టైం జరగకపోతే ఏం జరగొద్దంతే అని మన మిలిటరీ డిసిప్లిన్గా మనం చేస్తే ఈ వాక్యం కూడా ప్రజల్లోకి వెళ్ళదు. కాబట్టి ఏంటంటే ఎవ్రీబడి is unhappy ఇలాగా టైం దాటి పెట్టడము అంతా. ఇప్పుడు నేను I'm recovering from cancer, అందరికీ తెలుసు. నేను మధ్యాహ్నం లంచ్ చేసి నేను ట్యాబ్లెట్ వేసుకోవాలా. ఇప్పుడు 3 దినాలు బట్టి నేను సాయంత్రం 6 గంటలకు లంచ్ చేసి ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. మరి ఏం చేయాలి? కాబట్టి నా ఆరోగ్య పరిస్థితి సహకరించదు Mark Babu, cancel the program అని అంటే వింటాడు ఆయన. మరి ప్రజలు నష్టపోతారు కదా. కాబట్టి సరదాగా మనం ఇటువంటి పనులు చేయడం లేదు. ఏదో రకంగా దుష్టుడు ప్రవేశించి కరెంట్ ఆఫ్ కావడము, ఇంటర్నెట్ సిగ్నల్ జీరో అయిపోవడము ఏదో ఒకటి చేస్తున్నాడు. కొన్నిసార్లు ఉదయం 8 గంటలకు వస్తాడు మార్క్ బాబు స్టూడియోకి, ఇంటర్నెట్ ఆఫ్ అయిపోతుంది, సర్వర్ ఎక్కడో ఆఫ్ అయిపోతుంది. ఆయన మళ్ళీ దాన్ని కనెక్ట్ చేసుకొని కరెక్ట్గా కనెక్ట్ అయ్యేసరికి మధ్యాహ్నం 2 అయిపోతుంది. 2 అయిపోతే 4, 4:30, 5 అప్పుడు లంచ్ చేస్తాను నేను ఇంట్లో ఉన్నా సరే. కనుక ఆటంకాలు అభ్యంతరాలు రాకపోవడము అసంభవం అన్నాడు. సహజమే అభ్యంతరాలు రావడం. అభ్యంతరాలు వచ్చినా సరే మనం పని అయితే ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఎవ్వరికీ సరదాగా లేదు. ఇప్పుడు ఇప్పటిదాకా దాస్బాబు లంచ్ చేయలేదు, మార్క్ బాబు లంచ్ చేయలేదు, కిరణ్ బాబు, అబ్బులు ఎవ్వరు లంచ్ చేయలేదు. దేవుని పని ముందు, తర్వాతనే మా లంచ్ కానీ మందులు కానీ అని భీష్మించు కూర్చున్నాం. ఆటంకాలు వస్తున్నాయి ఎవ్రీ టైం అలాగే. అయినా సరే ఆటంకాలను కూడా అధిగమించి మనము దేవుని వాక్యాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళి, ఇప్పుడు ఎంత ఇబ్బందో చూడండి, 5 అయిపోతుంది, 5:30 అయిపోతుంది, ఇప్పుడు ముగిస్తాము. మళ్ళీ 6, 6:30 కల్లా ఆర్కెస్ట్రా రావాలి, అందరు రావాలి, పాటలు పాడాలి, ఎంత సెటప్ చేయాలి, ఎంత ఇబ్బంది. సో ఇది ఏదో మనం ఆషామాషిగా చేస్తున్న విషయం కాదు. ఇబ్బందిగా ఉన్నా సరే, టైమింగ్ దాటిపోయినా సరే, మరి టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా సరే కార్యక్రమాన్ని అయితే మనం ఆపకూడదు. ప్రజల్లోనికి వాక్యం చొచ్చుకెళ్ళాలి. ఇప్పుడు చూడలేకపోయినా ఇంటర్నెట్లో ఉంటుంది, తర్వాత అయినా వాళ్ళు ఆసక్తి పరులైతే చూసుకుంటారు.
మీరు అన్నట్లుగా ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లం లేకుండా టెన్షన్గా మార్నింగ్ 10 అంటే 10కు మొదలై 1కు ముగించి ఒక అరగంట అటు ఇటైనా పర్లేదు, అంతకన్నా ఎక్కువ కాకుండా కరెక్ట్ టైంకు మనం చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. కానీ ఒకటి గమనించాలి, సత్యవాక్యానికి వచ్చినన్ని ప్రాబ్లమ్స్ వాక్య సారాంశం ఎరుగని మీటింగ్స్కు రావు. ఇది సైతానుకు థ్రెట్ అయిన మినిస్ట్రీ. అదే నేను సత్యవాక్యం చెప్పకుండా ఊరికనే hallelujah, God is great, God is good all the time, hallelujah అని చిందులేసి రోగుల కొరకు ప్రార్థన చేస్తాం, మనకు ఒక్క టెక్నికల్ ప్రాబ్లం రాదు, డబ్బులు కూడా బాగా వచ్చేస్తాయి. మరి ఇక్కడ వచ్చిన గొడవ ఏంటంటే మనం సైతానికి ఒక థ్రెట్ ఆపడానికి వాడు ఎక్స్ట్రాడినరీగా గురి పెడతాడు, ఇక్కడ టార్గెట్ చేస్తాడు, దాన్ని అధిగమించి మనం చేస్తున్నాం. కనుక ఎప్పటికప్పుడు అనుకుంటున్నాను ఆయన, ఇప్పుడు సిల్వర్ జూబిలీ అయిపోయింది మనది. మొదటి నుండి సత్యనారాయణ గారు కానీ మేము ఇక్కడ స్థానికులు అందరం కూడా టైమింగ్ పాటించట్లేదండి. టైం పాటిస్తే ఇంకెక్కువ మంది వచ్చి సత్యవాక్యం వింటారు కదా అని ఎప్పుడు బాధపడుతున్నాం. కానీ రేపు మనకు ఒక షాక్ రాబోతుంది. వీటిని అధిగమించి మనం కరెక్ట్ టైంకు మొదలు పెట్టినా కూడా వీళ్ళు ఇప్పుడు రానోళ్ళు అప్పుడు కూడా రారు. ఎందుకు తెలుసా? రాకపోవడానికి ఒక సాకు దొరికింది ఇప్పుడు, అంతే. నేను ఒక్క మాట చెప్పి ముగిస్తా. ఇంత లేటు పెడితే ఎవరు వస్తారండి, టైం లేదు ఏమీ లేదు అని అంటున్నారు కదా. ఈ లేటుగా స్టార్ట్ అయిన కూటంలో తలా 1 లక్ష రూపాయలు పంచిపెడుతున్నారంటే రారా రారా? కాబట్టి అవన్నీ కూడా సాకులు. ఆసక్తి కలిగిన వాళ్ళు ఇప్పుడు మీరందరూ ఎలాగొచ్చారు మరి? కాబట్టి ఈ పరిస్థితి ఇలాగ ఉన్నది అవాంఛనీయమే, ఇట్లా ఉండకూడదు, అన్టైమ్లీగా ఉండొద్దు. కానీ ఇది మానవ తప్పిదము కాదు, పరిస్థితుల ప్రాబల్యాన్ని బట్టి దుష్టుడు ఆటంకాలు సృష్టిస్తూ ఉంటే ఎదురీది మనం చేస్తున్న పరిచర్య, దాన్ని బట్టి కూడా కొంత మేలు జరుగుతుంది. తప్ప తాలు పొట్టు మొత్తం రాలిపోతుంది, నిజమైన గింజలు మాత్రం వెంబడిస్తున్నారు. అయ్యా, God bless you.
Thank you Hari గారు.
God bless.